అందరికీ నమస్కారం. స్కూల్ అటెండెన్స్ యాప్లో టీచర్స్ CL apply చేసేటప్పుడు మళ్ళీ క్యాన్సిల్ చేసుకునే అవకాశం మనకు ఉండేది కాదు. స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం పెట్టిన CLs ఒకవేళ అవసరం లేదనుకుంటే మనమే వెంటనే మళ్ళీ క్యాన్సిల్ చేసుకునే అవకాశాన్ని ఇప్పుడు మనకి యాప్లో కల్పించారు. అది ఎలాగో ఇప్పుడు ఒకసారి చూద్దాం. స్కూల్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేసి లీవ్ రిపోర్ట్ ఓపెన్ చేసి మామూలుగా క్యాజువల్ లీవ్ అప్లై చేయడం, from date to date apply చేసిన తర్వాత మనకి రీజన్ కూడా టైప్ చేసిన తర్వాత ఇలా ఈ విధంగా లీవ్ అప్లై చేసి సబ్మిట్ చేసిన తర్వాత లీవ్ అప్లైడ్ సక్సెస్ఫుల్లీ. ఇప్పుడు మనం అప్లై చేసిన లీవ్ చూసుకోవడానికి లీవ్ రిపోర్ట్లకు వెళ్ళి క్యాజువల్ లీవ్ ఫస్ట్ ఉన్న క్యాజువల్ లీవ్ టైప్ చేస్తే ఈ విధంగా మనకి పెండింగ్గా క్యాన్సిల్ అని ఉంటుంది. పెండింగ్ అయితే అది DDO గారు అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత అయితే క్యాన్సిలేషన్ కుదరదు. దాన్ని మనం వెంటనే అనుకుంటే ఇక్కడ క్యాన్సిల్ దగ్గర టైప్ చేసి ఈ విధంగా వస్తుంది. టైప్ చేస్తే అది క్యాన్సిల్ ఓకే చేస్తే లీవ్ క్యాన్సిల్ సక్సెస్ఫుల్లీ, ఈ విధంగా లీవ్ క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ క్యాజువల్ లీవ్లోకి వెళ్ళి క్యాన్సిల్ అయిందో లేదో తెలుసుకోవడానికి లీవ్ రిపోర్ట్లోకి వెళ్ళి క్యాజువల్ లీవ్ టైప్ చేసుకుంటే ఇక్కడ ఇందాకున్న క్యాన్సిల్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఈ విధంగా మనం పెట్టిన లీవ్ని మళ్ళీ మనమే క్యాన్సిల్ చేసుకునే అవకాశం స్కూల్ అటెండెన్స్ యాప్లో కల్పించారు. లీవ్ క్యాన్సిలేషన్ అనేది DDO గారు అప్రూవ్ చేయకముందే క్యాన్సిల్ చేసుకోవాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.